మేడ్చల్ పట్టణంలోని రాఘవేంద్ర నగర్ ఆచార్య జయశంకర్ చౌరస్తాలో సోమవారం గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. జయశంకర్ సమితి సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బొంగునూరు శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతమాత ఆంగ్లేయుల దాస్య శృంఖలాలను ఛేదించుకొని ఆగస్టు 15న స్వతంత్రం ఊపిరి పీల్చుకుంటే జనవరి 26న తన రాజ్యాంగం రూపొందించుకొని సర్వసత్తాక దేశంగా అవతరించిందని అన్నారు. ఎంతో మంది త్యాగధనుల పోరాట ఫలితంగా సాధించుకున్న దేశంలో ఉత్తమ పౌరులుగా మనగాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ స్వామి యాదవ్, నాయకులు బాలరెడ్డి, మధుకర్ యాదవ్, సంతోష్ గౌడ్, సత్యపాల్ రెడ్డి, ప్రవీణ్, యుధిసర్ట్ రెడ్డి, రాజిరెడ్డి, మురళి, సాయి, రాజశేఖర్ రెడ్డి, వెంకటేష్, రాధాకృష్ణారెడ్డి, రవితేజ, బ్రహ్మ, సందేశ్, మైపాల్ రెడ్డి, బాలచంద్ర, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జిల్లా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, నేటికి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 77 సంవత్సరాలు పూర్తవుతుంది. అందుకు అనుగుణంగానే ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ పతాక ఆవిష్కరణలు చేసుకోవడం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి భారత ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు, బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ, అలాగే ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను అందుకుంటూ దేశ అభివృద్ధికి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి, అలాగే కాలనీల గ్రామాల అభివృద్ధికి కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, డాక్టర్ బాబా సాహెబ్ రాజ్యాంగాన్ని రచించి పేద ప్రజలకు గతంలో లేనటువంటి హక్కులను కల్పించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ కాలనీ ప్రజలకందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన రాఘవేంద్ర నగర్ కాలనీలో జయశంకర్ సార్ చౌరస్తా వద్ద చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మా జయశంకర్ సార్ సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా స్వతంత్ర దినోత్సవం కానీ, గణతంత్ర దినోత్సవం కానీ, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా నిర్వహిస్తూ అందరినీ సముచిత న్యాయంతో పోతున్నటువంటి మా కాలనీ సభ్యులైనటువంటి సత్యపాల్ గారికి, అదేవిధంగా కాలనీ పెద్దలైనటువంటి మిగతా పెద్దలందరికీ కూడా మా యుధిష్ఠిర్ రెడ్డి గారికి, మురళి గారికి, సాయి గారికి, అదేవిధంగా సచిన్ పాటిల్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి పెద్దలందరికీ కూడా కాలనీ పక్షాన విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
ఈరోజు మన జయశంకర్ సార్ చౌరస్తా దగ్గర రాఘవేంద్ర కాలనీలో మన కాలనీ వాసుల విజ్ఞప్తి మేరకు 77వ స్వతంత్ర గణతంత్ర విజయోత్సవాల్లో ఇక్కడికి జెండా మన అధ్యక్షులు రాఘవేంద్ర కాలనీ అధ్యక్షులు మన ప్రవీణ్ సార్ గారు, సత్యపాల్ గారు, అలాగే ఇక్కడ పెద్దల సూచన మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ రాజకీయ నాయకులు, ఇక్కడున్న కాలనీ వాసులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ గణతంత్ర ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కాలనీలో కూడా ఘనంగా జరుపుకుంటారు. అలాగే జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి గణతంత్ర శుభాకాంక్షలు కాలనీవాసులందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క జయశంకర్ సార్ విగ్రహం దగ్గర చేస్తున్నటువంటి కార్యక్రమానికి పిలిచిన ముఖ్య అతిథులు అందరికీ మరియు అదేవిధంగా ప్రవీణ్ సార్కు, ఈ యొక్క కార్యక్రమంలో నిజానికి కూడా దేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయింది, 77 సంవత్సరాలు దాటిపోయింది. 77 సంవత్సరాలలో కూడా ఈ యొక్క ఇంకా కూడా వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి, వెనుకబడిన కాలనీలు ఉన్నాయి. వాటి అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మారుమూల గ్రామాలకు, మారుమూల దానికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ అంబేద్కర్ యొక్క మార్గంలో నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
భారతదేశానికి రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ 77 సంవత్సరాల గణతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా మేడ్చల్ జిహెచ్ఎంసీ మేడ్చల్ సర్కిల్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో కేఎల్ఆర్ కమాన్ దగ్గర జయశంకర్ సార్ చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి గౌరవ మా యొక్క ప్రవీణ్ కుమార్ గారు జెండా ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కాలనీకి ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా భారతదేశంలో, ప్రపంచంలో భారతదేశం అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.